ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ద్రోణి ప్రభావంతో నేడు ఏపీలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసింది. 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. వేటకు వెళ్లే మత్స్యకారులు జాగ్రత్తలు పాటించాలని వాతావరణ కేంద్రం అధికారులు సూచనలు జారీ చేశారు. ఏపీ ప్రజలకు వాతావరణ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ద్రోణి ప్రభావంతో నేడు ఏపీలో పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ తరుణంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచనలు జారీ చేసింది. 2 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. వేటకు వెళ్లే మత్స్యకారులు జాగ్రత్తలు పాటించాలని వాతావరణ శాఖ అధికారులు సూచనలు జారీ చేశారు. తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణలో కూడా మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. పలు జిల్లాల్లో అధికంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. పిడుగులు పడే అవకాశం ఉందంటే రైతులు పచ్చని చెట్ల కింద ఉంటే ప్రమాదం అంటూ కూడా పేర్కొంది వాతావరణ కేంద్రం. తెలంగాణలో మరో 2 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. పలు జిల్లాల్లో అధికంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఎవరూ కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్, హోర్డింగ్స్ ఉన్న చోట కానీ లేదంటే చెట్ల కింద కానీ వెయిట్ చేయొద్దు, ఎందుకంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, పిడుగులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఈ విధమైన ప్రయత్నాలు చేయొద్దు అంటూ కూడా ప్రజలను అప్రమత్తం చేస్తోంది వాతావరణ కేంద్రం.